గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం, 1:12. ఎవరి వలన? మనుషుల వలన నేను దానిని నేను పొందలేదు. ఎవడు నన్ను బోధింప
బోధింపను లేదు. నాకెవడును దాన్ని బోధింపను లేదు గాని యేసుక్రీస్తు బయలుపరచుట వలననే అది నాకు లభించినది.
రైట్, bus right. అయితే దేవాదేవుడు కూడా 12వ వచనంలో నేను మనుషుల దయ వల్ల, మనుషుల వలన దానిని నేను పొందలేదు. అంటే ఈ సువార్త మనుషుల వల్ల పొందినది కాదు. దేవుడు బయలుపరిచిన తర్వాత, ప్రభు ఎన్నుకున్న తర్వాత, ప్రభు దర్శించిన తర్వాత, ప్రభు ఏర్పాటు చేసిన తర్వాత, దేవుడు వాగ్దానం ద్వారా తనకి ఇచ్చి సేవకు పిలుపిచ్చిన మూలంగానే అపోస్తులైన పౌలు గారు సేవ ప్రభు ఏర్పాటు ద్వారా జరిగినట్టు ఇక్కడ అపోస్తులైన పౌలు గారు మరి ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ఆయన ఏ రీతిగా దేవుడు మాట్లాడుతున్నాడు అంటే, మనుషులు దానిని నేను పొందలేదు, మనుషులు దానిని నేను పొందలేదు, నాకెవడును దాన్ని బోధింపలేదు, కానీ యేసు క్రీస్తు బయలుపరచుట వలనే నేను అది నాకు లభించింది. యేసుక్రీస్తు బయలుపరిచిన తర్వాత ఆయన ప్రత్యక్షత ఎలాగా ప్రత్యక్షమయ్యాడు యేసుక్రీస్తు వారు అపోస్తలుని పౌలు గారికి? తన దేశం నుంచి మరి రాజ్య శాసనాలను ప్రకటించి మరి యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తున్న ప్రతి మనుషులను మరి చంపటానికి దమస్కు నుంచి బయలుదేరుతున్నప్పుడు ప్రభుని యేసుక్రీస్తు పౌలు గారికి దర్శించటం జరిగింది.
పౌలు గారికి, పౌలు సౌలుగా ఉన్న అతనికి దర్శించడం జరిగింది. ప్రభు దర్శించిన తర్వాత సౌలుగా ఉన్న అతని వ్యక్తిని పేరు మార్చబడింది. తర్వాత తన బ్రతుకు మారింది. ప్రభుని, ప్రభు బిడ్డలను హింసిస్తూ, దూషిస్తూ, హతమారుస్తున్న పౌలుగా మారిన తర్వాత ప్రభు బిడ్డలను ప్రేమిస్తూ, యేసుక్రీస్తు సువార్తను ప్రకటిస్తూ, అతని సొంత రక్షకుడిగా అంగీకరించి చివరికి తన ప్రాణముల సేవ నిమిత్తం బలి అర్పణ చేసిన వ్యక్తి అపోస్తులైన పౌలు గారు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఎలాగ మాట్లాడుతున్నాడంటే ఆయన, మనుషుల వలన దానిని నేను పొందలేదు. మనుషుల వల్ల జరిగే పని కానే కాదు. మనుషుల వలన సేవ చేయటం కానే కాదు. అయితే ఈ రోజుల్లో సేవ పరిచర్య కొందరు ఏమనుకుంటారంటే, కొందరు విశ్వాసులు కూడా కాకపోయినా బైబిల్ కొద్దిగా చదువుకున్న తర్వాత ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఒక దేవ సేవకులుగాను, ఇలా ఒక 10 మందిని కూడుకుంటే మన ఇంట్లో ఫ్యామిలీ ఐదుగురు నలుగురు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే మనకు ఒక సంఘం అయింది. ప్రభు ఏర్పాటు లేకపోయినా సంఘం కట్టుకొని నేను పాస్టర్ని, దేవసేవకుడని, ప్రభు ఏర్పాటు ఉండదు, దర్శనం ఉండదు, పిలుపు ఉండదు, వాగ్దానం ఉండదు, మారు మనసు ఉండదు, బ్రతుకు మారదు, జీవితం మారదు, నేను కూడా సేవ చేయాలనే ఆలోచనతో కొందరు అనేకులు మరి ఈ రీతిగా నేను దేవసేవకుడని ముందుకు వస్తున్నారు. అయితే సేవకి పిలుపు లేకున్నప్పుడు దేవుడు అంగీకరించడు. ప్రభు ఏర్పాటు కలిగి ఉండాలి దేవసేవకుడికి. ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయన, నాకు ఎవరు బోధింపలేదు. ఏమంటున్నాడు ఆయన? బయలుపరచుట వలన, యేసుక్రీస్తు బయలుపరచుట వలనే నేను అది నాకు లభించింది. ఏది లభించింది? అది నాకు లభించింది. ఏది లభించింది? సువార్త ప్రకటించటం. ప్రభు బయలుపరిచిన తర్వాత ప్రభు సువార్త ప్రకటించడం బయలుపరచబడింది. ప్రభు వారు బయలుపరిచిన తర్వాత ఆయన బలమైన సేవ చేయటం మనం చూసాం. అపోస్తులలో మరి 12వ వ్యక్తిగా మారిన పౌలు గారు ప్రభు నిమిత్తం జీవించి ప్రభు సేవలోనే ఆయన కొనసాగటం. మరి పౌలు గారు అన్న మాటలు కొందరు దేవసేవకులు కూడా బయలు మాట్లాడుతుంటారు. నేను బ్రతికితే క్రీస్తునే, చావైనా నేను లాభమే. రైట్, ఆ మాట మంచిదే. కానీ అటువంటి ఆలోచనలతో పాటు మన ప్రక్రియ, మన క్రియ కూడా అటువంటి ఆలోచన పట్టి ఉంటేనే మరి ఆ పౌలు గారు అన్న మాటకి ఆయన తగినవాడే. ఎందుకంటే ప్రభు దర్శనం పొందుకున్న వ్యక్తి, పిలుపు ఏర్పాటు ఆయనకి తగ్గింది. అలాగే మన జీవితాల్లో కూడా మనం చూసుకోవాలి. పౌలు గారు ఉన్న దర్శనం మనకుందా? పౌలు గారు ఉన్న ఏర్పాటు మనకుందా? ప్రభు ఆయనకి సువార్త ప్రకటించమన్నాడు, మనకి ప్రకటించమని చెప్పాడా?
సేవ చేయాలంటే దానికి ఒక ఆయుధాలు కావాలి. ప్రభు కవచం మనకు అవసరం, పరిశుద్ధాత్మ దేవుడు అవసరం, దేవుడిచ్చే కృపావరములు దర్శనం అవసరం. దైవ సేవకుడు అంటే బైబిల్ పట్టుకొని బోధించడమే కాదు, ప్రభు ఏర్పాటు ఉండాలి, దర్శనం ఉండాలి, వరములు ఉండాలి, పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి, పాప క్షమాపణ, మారుమనసు ప్రభు వారి దర్శనం ద్వారానే మన బ్రతుకు మార్పు రావాలి. యేసుక్రీస్తు రక్తం ద్వారా మనం కడగబడాలి, పరిశుద్ధపరచబడాలి, పవిత్రపరచబడాలి. అప్పుడు పౌలు గారు చెప్పిన మాట ప్రకారంగా మనకు కూడా లభిస్తుంది. ఎందుకంటే పౌలు గారికి దేవుడు కృపావరాలతో పాటు, అభిషేకంతో పాటు, క్రీస్తు రక్తంతో కడగబడిన తర్వాత దేవుడు అతనికి సేవ నిమిత్తము వాడటానికి ప్రభు కవచము పౌలు గారికి ఇవ్వటం జరిగింది. చాలా కఠినమైన సేవ చేశాడండి ఆయన. చాలా భయంకరంగా ప్రాంతాలకు వెళ్ళి, ప్రభు చెప్పిన ప్రాంతాలకు వెళ్ళి ఆయన సువార్త ప్రకటించాడు. అటువంటి సువార్త ద్వారా అనేక లక్షల కొద్ది జనాభా అనేకులు మారు ప్రపంచమంతటా. ఇప్పుడు కూడా పౌలు గారు ప్రతి బైబిల్లో చూస్తే పౌలు గారు చేసిన సేవని నిమిత్తము అనేకులు చెప్తుంటారు. ఈరోజు మనం చెప్తున్నాం కానీ అలా జీవిస్తున్నామా దేవసేవకులము? మరి వింటున్న విశ్వాసులు కానివ్వండి, ప్రభు నిమిత్తమే జీవించాలని ఆశ కలిగిన విశ్వాసులే తప్పకుండా మారుతారు, దేవుడు మారుస్తాడు. ఈరోజు మన జీవితంలో ప్రభు అంటే ఏదో ఆచారంగా మనం రావటం పోవటం కాదు, కానీ మనలో మార్పు రావాలి. వాక్యం సెలవిస్తుంది, నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించు. ఈరోజు నీవు కనపడుతున్న మనిషి ఆ ఇబ్బందుల్లో, శోధనలో, బాధలు ఉన్నప్పుడు మానవతంగా కానివ్వండి, ప్రభు ప్రేమతో కానివ్వండి, ఎదుటి వ్యక్తికి సహాయం లేని నీ జీవితము ఒకరికి చెప్పడానికి మనము అర్హులుగా ఉండము. నిన్ను వల్ల నీ పొరుగువారు ప్రేమించమంటే ఏ రీతిగా ఆయన ప్రభువారు అన్నారంటే, నీలో ఉన్న దానిలో ఎదుటి వ్యక్తి లేని వాడిని పంచిపెట్టు. నీలో ఉన్నది, నీలో ఎన్ని ఉన్నాయంటే తగిన సహాయం ఉంటే నువ్వు సహాయం చేయి, లేదా అతని నిమిత్తం నువ్వు పరిపూర్ణమైన హృదయంతో ప్రార్థన చేయి. ఇవి రెండు దేవుడు మనకి మన నుండి దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు మనము ఆ ప్రకారంగా జీవిస్తున్నామా? దాని నిమిత్తం మనము కొనసాగుతున్నామా? అనేకమైన వచనాలు తీయవచ్చు, అనేకమైన మనం బైబిల్ నుంచి వాక్యాలు మనం చదువుకోవచ్చు. కానీ వాక్యాలు చదవటం కాదు, కానీ వినటమే కాదు, కానీ వాక్య ప్రకారం జీవిస్తున్నామా? వాక్యాన్ని మనం గ్రహించుతున్నామా? వాక్యాన్ని మనము జ్ఞాపకము ఉంచుతున్నామా అనేది వాస్తవంగా ఈ మనం తెలుసుకోవాల్సిన విషయాలు. ఈరోజు మన జీవితాల్లో అనేకులు ఎందుకు మార్పు రావట్లేదంటే, మన ఆలోచన ప్రభు వైపు ఉంటే, ప్రభు మనం సొంత రక్షకుడిగా అంగీకరిస్తే ప్రభు వారికి ఇష్టమైన పనులు మనము చేస్తే దేవుడు సంతోషిస్తాడు, దేవుడు మనకు తోడే ఉంటాడు. ఈరోజు దేవుడికి ఇష్టం కానీ మనం చేస్తూ ఆయనకి చేయవద్దన్న బైబిల్ నుంచి చెప్పిన మాటల ప్రకారం కానివ్వండి, దేవుడు చూపించిన దర్శనం కానివ్వండి, ఏది చేయవద్దని మనం చేసినప్పుడు ఆ దేవుడికి విరోధిగా మనం ఉన్నట్టు లెక్క. దేవుడికి విరోధి ఎవరు? మనుషుడు కాదు. దేవుడికి విరోధి ఆనాడు పరలోకం నుంచి తోయబడిన దూత లూసిఫర్. ఈరోజు మనం ప్రభువులో రావటమే గొప్ప అనుకోవచ్చు, కాదు కాదు కాదు. ప్రభు ఆజ్ఞ ప్రకారంగా జీవించటమే గొప్పతనం. ప్రభు నిమిత్తం రావటము పోవటం కాదు, కానీ ప్రభు నిమిత్తం జీవించటమే గొప్పతనం. అది ఎవరికి గొప్ప? మన బ్రతుకు మార్పు, ప్రభుకి మహిమ, అనేకులకి మేలుకరంగా, దేవుడికి మహిమకరంగా జీవించటమే గొప్పతనం. ప్రతి వ్యక్తి మనం అనుకుంటాం ఏది తీసుకెళ్ళము ఏది తీసుకెళ్ళము, కానీ హృదయంలో ఎన్నో కోరికలు ఉంటాయి, హృదయంలో ఎన్నో ఆలోచనలు ఉంటుంటాయి మనకి. కానీ ఎదుటి వ్యక్తి అంటాం, అయ్యా చచ్చిపోతే ఏమి తీసుకెళ్ళం, కానీ చచ్చిపోయినప్పుడు తీసుకెళ్ళినప్పుడు నీకు ఎన్ని కోరికలు ఇంట్లో ఎందుకు ఉన్నాయి, నీకు ఎందుకు ఇన్ని ఆశలు? ఎదుటి వ్యక్తి ద్వారా నువ్వు మాట్లాడుతున్నావే, మనం వచ్చాము దిగంబరి వల్లే దిగంబరి వల్లే, అలాంటప్పుడు నీకు ఎందుకు ఇన్ని కోరికలు? ధనం పైన ఎందుకు ఇంత ఆశ? లోక సంబంధంగా ఎందుకు నీ కోరికలు? ఈరోజు బైబిల్ సెలవిస్తుంది, నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించు. నీ దగ్గర ఉన్న దానిలో ఎవరు అడిగినప్పుడు లేదు అని అనొద్దు అని బైబిల్ సెలవిస్తుంది. ఈరోజు వాటిని మీరు పాటిస్తున్నామా? పాటిస్తున్నామా? పాటించలేనప్పుడు నువ్వు దేవుడు సువార్త ప్రకటించడానికి దేని నిమిత్తం నువ్వు పాత్రగా ఉంటావు చూడండి. బైబిల్ మనతో సూటిగా తేటగా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభు ఏర్పాటు కావాలి. అపోస్తులైన పౌలు బోధ అక్కర్లేదు, బోధించటం అక్కర్లేదు అంటున్నాడు ఆయన. ప్రభు ఆయనలో ఉంటే ఒకరు ఇంకొకరు బోధించడానికి అవసరం లేదు. అలాగే మొదటి యోహాను సువార్త 2వ అధ్యాయం 27వ వచనం కూడా చూడండి. అక్కడ కూడా ఏముందంటే,
అయితే ఆయన వలన మీరు పొందిన
అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నదా
కనుక ఎవడును మీకు బోధింపనక్కర్లేదు.
గనుక మీకు ఎవరు బోధించడానికి అవసరం లేదు. ఎందుకంటే నీలో నిలిచి ఉన్న అభిషేకము ఎవరిది? ఆయన వలన.
ఎవరి వలన? ప్రభు వలన పొందుకున్న అభిషేకము సత్యమే కానీ అబద్ధం కాదు. నీకు బోధించడానికి ఎవరు అక్కర్లేదు. ఎందుకంటే ప్రభు నీలో ఉన్నప్పుడు ఒకడు బోధించడానికి అవసరం లేదు. యేసు ప్రభు నీలో వచ్చిన తర్వాత నువ్వు ఒక్కడు ఇంకొకటి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రభు నడిపిస్తాడు, నేర్పిస్తాడు. సేవ మార్గం ఏందో, సేవ ఏందో ప్రభు అయిన యేసుక్రీస్తు నేర్పిస్తాడు. అలాగే అపోస్తలుడైన పౌలు కూడా ఇక్కడ ఏమంటున్నాడు అంటే చూడండి, నాకెవడు దాన్ని బోధింపలేదు. ఎవరు బోధింపలేదంట. ఎవరు నేర్పించారు అది? మనుషుల వలన దానిని నేను పొందలేదు, నాకెవడు దాన్ని బోధింపలేదు. ఎవరు బోధింపలేదు? మరి ఎవరు? ఎవరు బోధింపలేదు? కానీ యేసుక్రీస్తు బయలుపరచుట వలనే నేను అది నాకు లభించింది. యేసుక్రీస్తు బయలుపరిచిన తర్వాతే ఆ సేవ ఆయనకి లభించింది. అలాగే అక్కడ కూడా ఏమంటున్నాడంటే మొదటి యోహాను సువార్త 2వ అధ్యాయం 23లో, నాలో మీలో నిలిచినది దేవుడు ఇచ్చిన అభిషేకమే. అయితే నీకు బోధించడానికి ఎవరు అక్కర్లేదు. ఆయనలో నీలో ఉన్నాడు కనుక నీకు బోధించడానికి ఎవరు అక్కర్లేదు. అక్కడ ఇక్కడ కూడా అపోస్తలుడు పౌలు ఏమంటున్నాడు, నాకు ఎవడు దాన్ని బోధింపలేదు, కానీ యేసుక్రీస్తు బయలుపరచుట వలనే నేను అది నాకు లభించింది. వాస్తవమే, యేసుక్రీస్తు దర్శనం ప్రభు ఏర్పాటు లేకపోతే ఒక బైబుల్ చదువుకోవటం కానివ్వండి, బైబుల్ చదువుకోవటం కానివ్వండి, బైబుల్ ప్రభు బయలుపరచబడినప్పుడు మనం వాక్యం చెప్పడం కానివ్వండి, ఇది మన వల్ల జరిగే పని కానే కాదు. యేసుక్రీస్తు బోధిస్తున్నప్పుడు మన జీవితం ఎలా ఉండాలంటే, పవిత్రమైన మార్గంలో ప్రభు మనం నడిపిస్తున్నప్పుడు మనం కూడా ప్రభు ఇచ్చిన అవకాశాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి వ్యక్తికి వచ్చి దర్శించకపోయినా, ప్రతి వ్యక్తితో మాట్లాడకపోయినా, బైబిల్ ద్వారా, స్వరం ద్వారా, దర్శనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు, పాటల ద్వారా మాట్లాడుతున్నాడు, ప్రార్థన ద్వారా మాట్లాడుతున్నాడు. చూడండి, ఆయన అనేక రీతిలుగా మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు వాక్యం సెలవిస్తుంది, ఆ వాక్యమే దేవుడే ఉన్నాడు కనుక ఈరోజు మన జీవితాల్లో సరి చేసుకోవాల్సిన అవసరం ఎంతో మనకి ఉంది. భయంకరమైన జీవితం నుంచి అపోస్తులుగా సౌలుగా ఉన్న తనను ఈరోజు ఆయన మార్చకపోతే ఆయన పౌలుగా మార్చేవాడు కాదు కనుక ఎవరి ద్వారా జరిగిన క్రియ అంటే ఇది? ఇది యేసుక్రీస్తు వలన ఆయనకి లభించింది. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో కూడా సరి చేసుకుందాం. దేవుడిచ్చిన కృపను బట్టి మనము అటువంటి భక్తుల గురించి మనం తెలుసుకొని మనం కూడా ఒక జీవితంలో క్రీస్తు నిమిత్తం మనం జీవించాలి. మన ప్రవర్తన కూడా మారాలి, జీవితం మారాలి. లోకాన్ని ప్రేమించే ఆలోచనలు మనలో నుంచి తొలగిపోవాలంటే సొంత రక్షకుడిగా అపోస్తలుడైన పౌలు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాతే అన్ని కార్యాలు జరిగినాయి. ఈరోజు మనము సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే దేవుడు మన దగ్గరికి రానే రాడు. ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించండి. మన హృదయంలో తన నివాసంగా మనం ఎప్పుడు అనుకుంటామో అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు మనలో ఉండి మనలో ఉన్న ప్రతి పాపం దోషం నుంచి ప్రభువైన యేసుక్రీస్తు మనం శుద్ధిపరుస్తాడు కనుక ఈ వాక్యాన్ని విని మనం చేసామంటే దేవుడి దర్శనం, పిలుపు, ఏర్పాటు ఉండాలి దేవ సేవకుడు. ఇంకొక విశ్వాసికి దేవుడందు భయము, భక్తి కలిగి ఉండాలి. ఈరోజు మన జీవితాల్లో అవి లేనప్పుడు మనం దేనికి పనికిరామండి. జాగ్రత్త, భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం. దుష్టుడు అనేకులు అనేక రీతిలుగా హతమారుస్తున్నాడు. ఈరోజు క్రీస్తు లేనప్పుడు మనము బ్రతకటం చాలా కష్టం కనుక ఈ వాక్యాన్ని విని మన జీవితాల్లో సరి చేసుకుందాం. దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకు ప్రభు నిమిత్తం జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవా, జీవాధిపతి, నీకు వందనాలు. అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, ప్రభువా, గలతీయులకు రాసిన పత్రికలో నాయన ఆయన సూటిగా తేటగా మాట్లాడుతున్నారు. ప్రభువా, మనుషుల వలన ఆయన ఏది పొందలేదు, కానీ నా ప్రభువా, యేసు క్రీస్తు ద్వారా ఆయనకు లభించింది. అయ్యా, నిజంగా నాయన ఎవరు మనుషులు బోధింపమంటే ఆయన బోధించలేదు. యేసు క్రీస్తు నాయన ఆయన ఎన్నుకున్నాడు కనుక, ఆయన నడిపించాడు కనుక, ఈరోజు అపోస్తలుడైన పౌలు గురించి అనేక ప్రసంగాలు నా ప్రభువా నాయన మాకు నాయన ఎన్నుకొని మరి అటువంటి సేవల గురించి, చేసిన నీ దాసుల గురించి, నువ్వు చేసిన కార్యాల గురించి ఈరోజు బోధించడానికి మమ్మల్ని మీరు ఎన్నుకున్నారు, నీకు వందనాలు. విశ్వాసి విశ్వాసిగా నేర్చుకోవటం, దేవుడి దర్శనం కావాలి, మారు మనసు కావాలి, బ్రతుకు మార్చుకోవాలి, తలంపులు జీవితాలను మార్చుకోవాలి. లోకాశలు కానీ, నేత్రాశ, శరీరాశ, జీవడమ్ము లోకాశలు, ధనాపేక్ష, సమస్త కీడు, ఇది దుష్టుడు కలిగించినవి ప్రభువా. ఈరోజు మన జీవితాల్లో అవి ఉంటే ఈరోజు మనం సరి చేసుకుందాం ప్రభువా. ప్రభు ప్రేమను బట్టి అటువంటి ఆలోచనలు కలిగి మన హృదయాల్లో ఉంటే వాటిని తొలగించి ప్రభు ప్రేమని పొందుకొని క్రీస్తు నిమిత్తం జీవించి సొంత రక్షకుడిగా అతనికి అంగీకరిస్తే దేవుడు మనకి తోడే ఉంటాడు కనుక ఈరోజు వింటున్న ప్రతి వ్యక్తులు, ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డలు కూడా క్రీస్తు బిడ్డలు. ఒకవేళ ఇంకా బ్రతుకు మారపోతే, ఇంకా నీ జీవితంలో మార్పు రాకపోతే, ఇంకా నీ ప్రవర్తన మారపోతే, ఇంకా నీ చెడు పాపాలు ఇంకా నువ్వు చేస్తూనే ఉన్నప్పుడైతే ఈ వాక్యం విండి నీ జీవితాన్ని సరి చేసుకో. ప్రభు అయిన దేవుడు ఈరోజు మనతో సూటిగా తేటగా మాట్లాడుతున్నాడు. ప్రభు మన జీవితాల్లో మార్పు రావాలని, మన బ్రతుకు మారాలని, క్రీస్తు నిమిత్తం జీవించాలని, ప్రభు రక్తంతో మనం కడగబడాలని, మన పాడుబడిపోయిన బ్రతుకు మార్పు రావాలని, నూతన జీవితం, నూతన స్వభావం మనలో రావాలని, ఆ క్రీస్తు రక్తంతో మనం కడిగి దేవుడికి మహిమకరంగాను అనేకులు మేలుకరంగా మారాలని ఈ వాక్యం ద్వారా మన జీవితాలు సరి చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభా. నీ సూటిగా సూటిగా నాయన తేటగా మాతో మాట్లాడిన దేవుడు. ఈరోజు నా ప్రభా, నువ్వు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వందనాలు. నిజంగా నా ప్రభా, నీ పిలుపు, నీ ఏర్పాటు, దర్శనం దేవసేవకు. అయ్యా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, అయ్యా, నిలబడటానికి నీ సహనం, ఓర్పు మాకు దయచేయమని కృప చూపించి సాయం చేసి మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు మీరు మాత్రం పొందుకోమని నా తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మిక్కిలి వినయంగా ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.